అద్భుతమైన ఆనందకరమైన జీవన పద్ధతి అనేది ఒకటి ఉంది. ఆ జీవితాన్ని మనం ఎలా జీవించాలి, ధ్యాన పద్ధతిలో జీవించాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనకు అవసరమైనటువంటిది ఏమి, దీన్ని ధ్యాన పద్ధతిలో ఎలా పొందాలి అన్నప్పుడు మనము మన కాళ్ళు చేతులు బాగా అల్లాడించండి ఒక్క నిమిషం. దాని తర్వాత మనకి ఏదే విధమైన ఒత్తిడి లేదు అనేసి ఒకసారి మీకు మీరు అర్థం కండి. కళ్ళు బాగా అల్లాడించండి. అల్లాడించేసి నిదానంగా నెమ్మదిగా ఊపిరి తీసుకునేది నేర్చుకోండి. నేర్చుకున్నాము ఊపిరి తీసుకోవడము, కాకపోతే ఊపిరిలో మనం ఎంత మాత్రం దాన్ని సక్రమంగా తీసుకుంటామనే దాన్ని నేర్చుకోవాలి. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా దీర్ఘంగా శ్వాస తీసుకుంటున్నాము. ఆ సంతోషాన్ని మన శరీరంలో అన్ని భాగాలకు పంపిస్తున్నాము. నిదానంగా నెమ్మదిగా కళ్ళు మూసుకునేసి మన శరీరం వైపు మనం చూసుకుంటా మన ఇష్ట దైవాన్ని దైవాన్ని నమ్మినటువంటి వాళ్ళు మీ తల్లిదండ్రులు నమ్మనే నమ్మాలి, వాళ్ళని నమ్మ మిమ్మల్ని మీరు నమ్మండి, మీకు ఊపిరి ఉండదనే దాన్ని నమ్మండి. ఆ ప్రకృతిలో అద్భుతమైన ఆనందకరమైన శక్తి ఉంది. ఆ శక్తిని మన శరీరం అన్ని భాగాల్లోనూ మన శ్వాసక్రియ ద్వారా తీసుకెళ్తుంది. అంతా కూడా నిదానంగా నెమ్మదిగా ఒక అద్భుతమైన ఆనంద స్థితికి వెళ్తూ ఉంది. ఆనంద స్థితిలో మనము మన శరీరాన్ని చూసుకుంటున్నాము. ఆ యొక్క అద్భుతమైన శక్తి ఆశీర్వాదంతో మన కాలివేళ్ల నుంచి మెదడు వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క కణాన్ని పరిశీలిస్తున్నాము. నిదానంగా నెమ్మదిగా progressive muscular generation, regeneration, regeneration, పునరుత్పాదన, పునఃశక్తి పరిశీలన, పునః ఆనందం. ఉన్నటువంటి ఆనందానికి ఇంకంత జోడించి ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాము. నిదానంగా నెమ్మదిగా మన కాలివేళ్ళు అద్భుతంగా ఉన్నాయి, ఆనందంగా ఉన్నాయి. పాదాలు సంతోషంగా ఉన్నాయి. కాళ్ళు, మోకాళ్ళు, తొడలు అంతా కూడా నిదానంగా నెమ్మదిగా ఆనందంగా ఉన్నాయి.
పొత్తి కడుపు, కడుపు, ఛాతీ భాగము, చేతులు, వెన్నెముక అంతా కూడా అద్భుతంగా ఆనందంగా ఉన్నాయి. మెడ, ముఖము, సారీ, అద్భుతంగా ఆనందంగా ఉంది. మన మెదడు తృప్తిగా, సంతృప్తిగా మన విశ్వశక్తితో కలిసి ఉంది. విశ్వశక్తి అద్భుతమైన విశ్వశక్తి, ఆనందకరమైన విశ్వశక్తి, అమోఘమైన విశ్వశక్తి. మన మెదడు ముందు భాగము, frontal region, we are connected with universal power. విశ్వశక్తితో అనుసంధానమై ఉండాము. We are well connected with universe. చాలా అద్భుతంగా ఆనందంగా విశ్వశక్తితో కలిసి ఉండాము. దాంతో మన మెదడు ముందు భాగంలో ఉన్నటువంటి మెదడును, ఆ కణాలను ఆనందంగా నింపుతాన్నాము. ఆ విశ్వశక్తి అద్భుతమైన వెలుగిచ్చింది. ఆ వెలుగు చుక్కల మాదిర, shining like stars in the sky. ఆ యొక్క అనంతమైన ఆ విశ్వశక్తిలో చుక్కల మాదిరి మెరుస్తూ ఉంది మన ముందు భాగంలో ఉన్నటువంటి మెదడు. అదేవిధంగా ఎడమవైపు ఉన్నటువంటి మెదడు పరిశీలిస్తున్నాము. సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అత్యంత ముఖ్యమైనది అది చుక్కల్లాగా మెరుస్తుంది. Shining like a star, left side of the brain. Right side అనంత విశ్వశక్తితో కలిసి ఆనందంగా చుక్కల్లాగా మెరుస్తా ఉన్నాయి.
హిండ్ బ్రెయిన్, వెనుక భాగంలో ఉన్నటువంటి మెదడు, పై భాగము, మధ్య భాగము, కింది భాగము, వెన్నెముక అంటుకుండే భాగము, కింది భాగము అంతా కూడా అద్భుతంగా ఆనందంగా ఉన్నాయి. మన శరీరానికి కావాల్సినటువంటి nerves connectivity, our entire body connected with our brain. We are well connecting with our body. All the stars are shining and sending happy chemicals to our body. మన సంపూర్ణ శరీరానికి అవసరమైనటువంటి ఆనందాన్ని ఉత్పాదన చేసి పంపిస్తాయి. Center of the brain, amygdala, medulla oblongata, hypothalamus, what not, every brain cell is activated and it generating feel happy chemicals and it regulating well each and every cell of our body. మన ఊపిరి, మన రక్తనాళాలు, హృదయ భాగము, రిబ్ కేజ్ అంతా కూడా అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా మన జ్ఞానేంద్రియాలు, కండ్లు అద్భుతంగా ఆనందంగా ఏదే విధమైన ఇబ్బంది లేకుండా ఉంది. చెవులు, ముక్కు, నాలుక, చర్మము ప్రతి ఒక్కటి ఆనందంగా ఉంది. నిదానంగా నెమ్మదిగా మన నోటి భాగం నుంచి గొంతు, mouth, esophagus. Now we are entering into the stomach. మన కడుపులో ఉన్నటువంటి పేగులు, ప్రథమ భాగము స్టమక్. ఆ భాగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి పరిశుద్ధంగా ఆనందంగా కొత్త కణాలు తయారవుతాండాయి. అత్యంత ముఖ్యమైనది మన ఎడ రెండో మెదడైనటువంటి ఈ కడుపు భాగము, పేగులు అంతా కూడా పరిశుద్ధంగా తయారవుతాండాయి. పెద్ద పేగులు, చిన్న పేగులు అన్నీ కూడా ఆనందమైన శక్తులతో, అనంతమైన విశ్వశక్తి జోడానతో కలిసి అద్భుతంగా పనిచేస్తాండాయి.
అనంతమైన విశ్వశక్తులు మన శరీరంతో కలిసి అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా పనిచేస్తున్నాయి. ముఖ్యంగా మన బొడ్డు భాగము, మనం తల్లి కడుపులో ఉన్నప్పుడు ఉన్నటువంటి కనెక్టివిటీ, ఆ కనెక్షన్ అద్భుతంగా, ఆనందంగా, తృప్తిగా మనకు అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తూ ఉంది. ఆ సహాయ సహకారాలు మనకు చాలా అవసరము. మన శరీరంలో ఉన్నటువంటి liver, spleen, pancreas, gall bladder, kidneys, మూత్రపిండాలు, మూత్రనాళాలు, జననేంద్రియాలు అన్నీ కూడా అద్భుతంగా పనిచేస్తున్నాయి, ఆనందంగా ఉన్నాయి. తొడలు, కాళ్ళు, చేతులు ప్రతి ఒక్కటి ఈ అద్భుతమైన శరీరాన్ని ఇచ్చినటువంటి ఆ దైవానికి మళ్ళా కృతజ్ఞతాభావంతో చూస్తున్నాము. నెమ్మదిగా ఆనందంగా మన శరీరం అంతా కూడా ఒక అద్భుతమైన ఆనందమైన శక్తితో నిండి ఉంది. ఆ శక్తిని మనము మరలా చూస్తున్నాము. ఈ ఆనందాన్ని, ఆ విశ్వశక్తి ఇచ్చినటువంటి ఆనందాన్ని చాలా నెమ్మదిగా ఆనందంగా చూస్తున్నాము. నిదానంగా నెమ్మదిగా ఆనందంగా చూస్తున్నాము. చాలా తృప్తికరంగా ఉంది. ఆ తృప్తి ఇచ్చినటువంటి ఆ విశ్వశక్తికి కృతజ్ఞతాభావంతో we are showing our gratitude to universe. Thank you, thank you very much for your energy transformation, trans transfications, translations of universal language to body language. We are very much thankful. మనకు ఆ విశ్వశక్తిలో ఉన్నటువంటి భాషను మన శరీర భాషగా మార్చి మన శరీరంలో ఉన్నటువంటి అద్భుతమైన కణాలుగా తయారు చేసిన ఆ విశ్వశక్తికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అద్భుతమైన ధన్యవాదాలు. ఆనందకరంగా తృప్తికర తృప్తికరంగా ఇచ్చినటువంటి ఈ శరీరానికి, శరీరంలో ఉన్న ప్రతి కణము కృతజ్ఞతాభావంతో ఆ విశ్వశక్తి చూపిస్తున్నాము. యా దేవీ సర్వభూతేషు ప్రకృతి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. నిదానంగా నెమ్మదిగా సహజ స్థితికి వస్తున్నాము. Thank you.
Be happy sir. Shreyovi Sherrylee Burn two eight seven zero, thank you. Yes, I need subscribers. Said hi. Nineteen fifteen, thank you, thank you very much. Thank you. Be happy. Have a great day. Please subscribe, share, like.